హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. పిల్లలకైతే హాలిడేస్ అయితే ఇచ్చారండి. నిన్న అందరూ బతుకమ్మ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేము కూడా అయితే బాగా సెలబ్రేషన్ చేసుకున్నాము. అంటే మెయిన్ ఇంకా స్టార్టింగ్ రోజు కాబట్టి కంపల్సరీ బతుకమ్మ అయితే పేరుస్తాము. మళ్ళీ మధ్యలో అయితే వీలుంటే పేరుస్తాను కానీ లేదంటే లేదు. ఫస్ట్ రోజు లాస్ట్ రోజు అయితే పేరుస్తామన్నమాట. లాస్ట్ రోజు ఇంకా దసరా పండగ కూడా వస్తుంది కాబట్టి పిల్లలు హాలిడేస్కి ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారనమాట. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎవ్రీ ఇయర్ బతుకమ్మకి సంక్రాంతికి అయితే కంపల్సరీ వెళ్తాము. ఎందుకంటే ఎక్కువ రోజులు హాలిడేస్ ఉంటాయి కాబట్టి. ఈ మధ్య మా అమ్మ వాళ్ళ ఇంటికి అంటే అక్కడ ఖమ్మం దాకా వెళ్ళాం కానీ పక్కనే ఒక 7 కిలోమీటర్సే, వెళ్ళడానికి అస్సలు అవ్వలేదన్నమాట. ఇంకా ఏదో ఒక హడావుడిగా వెళ్ళడము, పని చూసుకోవడం, రావడం, లేదంటే ఏదో ఒక హాస్పిటల్ పని మీదనే అత్తయ్య వాళ్ళకి మామయ్య వాళ్ళకి ఇలా వెళ్ళడమే సరిపోయింది. 1-2 రోజులు ఉన్న ఇంకా అక్కడే సరిపోయింది అనమాట. నాకైతే వెళ్ళడానికి అవ్వలేదు. అలా వెళ్ళి ఇలా వచ్చేసిన ఉన్నట్టు ఉండదు. తర్వాత మళ్ళీ హాలిడేస్ వచ్చినాక మళ్ళీ వెళ్ళొచ్చులే అనుకొని ఒక 2-3 డేస్ ఉన్నట్టు ఉంటుందని అప్పుడైతే వెళ్ళలేదన్నమాట. పిల్లలకైతే హాలిడేస్ వచ్చాయి, చాలా హ్యాపీగా ఉన్నారు. కాకపోతే వర్క్స్ ఇచ్చారనమాట. వర్క్ షీట్స్ ఇంకా రాసుకునే పెండింగ్ వర్క్స్ ఏమన్నా ఉన్నా సరే మొత్తం అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా టెన్షన్ లేకుండా ఊరికైతే వెళ్తాము. పండగ ఎప్పుడు వెళ్తామో తెలియదు, పండగ ముందు వెళ్తామో ఎప్పుడు వెళ్తామో. ఇదైతే బతుకమ్మ అయిపోయిన నెక్స్ట్ డే అనమాట. ఈరోజు మార్నింగ్ డే మా దీవెనమ్మకి అంటే నిన్న పూలు పెట్టుకున్నాము. పండగ అంటే కంపల్సరీ లేడీస్కి పిల్లలకి ఎవరికైనా ట్రెడిషనల్ డ్రెస్సులు వేసేసుకుంటారు కాబట్టి పూలు పెట్టుకోవడం అలవాటు. ఇంతకుముందు మేము ఏ డ్రెస్ వేసుకున్నా స్కూల్కి వెళ్ళినా పూలు పెట్టుకునే వాళ్ళం. పిల్లలకి మాత్రం ఈ మధ్య అసలు పూలు అంటేనే ఇదవుతుంది. రెడీ అయినప్పుడు మాత్రం తప్ప మిగిలిన టైంలో మళ్ళీ అవి ఉంటాయి కదా, ఒక 1 అవర్ 2 అవర్స్ పెట్టుకొని అలాగే ఉండిపోతాయి. మనం కొనుక్కొచ్చినప్పుడు పూలన్నీ పసి మొగ్గల్లాగా ఉంటాయి. అప్పుడు ఏమంత స్మెల్ రాదు, అంత లుక్ అనిపించదు. వాళ్ళు పెట్టుకొని తీసి అక్కడ పెట్టేసిన తర్వాత నైట్ మార్నింగ్కి బాగుంటాయి పూలు. మళ్ళీ వేరే వాళ్ళు పెట్టుకోవడానికి కూడా అవ్వదు అది, ఎందుకంటే ఒకళ్ళు పెట్టుకున్న పువ్వులు అవి పెట్టుకోకూడదు అంటారు కదా. నెక్స్ట్ డే పెట్టుకోమంటేనేమో ఇంకా బద్దకిస్తారనమాట. ఈరోజు మా deevena నేను పెట్టుకున్నా అనేసి ఇంకా నేను లేసేసి ఇంట్లో పనంతా చేసేసుకొని దీపం పెట్టేసుకొని జడ వేసుకొని పూలైతే పెట్టేసుకున్నాను. నన్ను చూసి deevena నీకు కూడా పెట్టినా మమ్మీ పూలన్నీ అలాగే ఉండిపోయాయని అనను కూడా పెట్టుకుంది. అనను ఇక్కడే ఉందనమాట. బతుకమ్మ అంటే ఆ రోజు ముందు రోజు చందనే వాళ్ళు వచ్చేసి వెళ్ళారనమాట. మా deevena బాబు అక్కడికి వెళ్ళిపోయాడు, అననేమో ఇక్కడే ఉంది. ఇంకా అననైతే ఫ్రెష్ అవుతుందనమాట. నెక్స్ట్ మా deevena ఫస్ట్ ఫ్రెష్ అయ్యి వచ్చేసింది. టిఫిన్స్ అన్నీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు స్నానం చేసి వచ్చేసి నేను జుట్టు వేసుకుంటుంటే నాకు కూడా ఏమని కూర్చుంది. ఏమైనా జుట్టు అని అంటే ఈరోజు హాలిడేనే కదా ఇంట్లో ఉంటాము, ఫ్రెంచ్ ఫ్లాట్ అని చెప్పింది అనమాట. ఇప్పుడు అనను వచ్చేసింది. కృపణగాడు కూడా ఆడుతున్నాడు వచ్చి, వాడు కూడా స్నానం చేసేసి వచ్చేసాడు. ఇంకా మా దీవెనకేమో ఫ్రెంచ్ ఫ్లాట్ వేద్దామని వేస్తుంటే నాకు చేతులు ఎందుకు బాగా నొప్పి వచ్చేస్తున్నాయి. నాకు జుట్టు వేసుకోవాలన్నా నొప్పి వచ్చేస్తుంది.
షోల్డర్స్ బాగా నొప్పి వస్తున్నాయి అనమాట. ఇక జుట్టు వేస్తుంటే ఈ లెఫ్ట్ సైడ్ హ్యాండ్ అయితే అసలు కదిలించలేకపోతున్నాను, అందుకే చిన్నగా తీస్తున్నాను. ఇటు సైడ్ పాయ కూడా లేచింది పాపం. ఇంకా మళ్ళీ ఇప్పేయమన్నది కానీ అమ్మ నా వల్ల కాదు మమ్మీ, నాకు చేతులు బాగా నొప్పి వస్తున్నాయి. అందులో కొంచెం హైట్లో కూర్చుంది. మామూలుగానే నాకు నెక్ అను అంటే మెడ బ్యాక్ సైడ్ మెడ బ్యాక్ పెయిన్, అలాగే షోల్డర్స్ బాగా నొప్పి వచ్చేస్తున్నాయి అనమాట. ఎందుకో తెలీదు. ట్యాబ్లెట్ అయితే వేసుకోలే కానీ జెండు మామ్ ఎప్పుడైనా స్ప్రే చేసుకోవడము, జెండు మామ్ రుద్దుకోవడం అలా చేస్తున్నాను. కొన్ని కొన్నిసార్లు అంతే, కొంచెం వీక్గా ఉన్నప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు అట్లనే వస్తాయన్నమాట. అంటే మరీ రోజంతా ఏం నవ్వవు, ఒకసారి నొప్పి వచ్చినప్పుడు మాత్రం విపరీతంగా నొప్పి వచ్చేస్తుంది. మెయిన్గా షోల్డర్స్ జడ వేయడానికి కూడా చేతనవ్వట్లేదు, అంత నొప్పి వచ్చేస్తుంది, పట్టేసినట్టుగా అనిపిస్తుంది. ఫైనల్గా దీవెనమ్మకైతే జడ వేశాను. మళ్ళీ ఏమన్నది కొంచెం లెగిసిందని ఆ పాయ, ఏ వద్దులే ఉంచుకో ఇంట్లోనే కదా ఏం కాదులే అనేసి పూలు పెట్టినా అని చెప్పాను. పూలు పెట్టుకుంటా అంటేనే నేను ఫ్రెంచ్ ఫ్లాట్ వేస్తా అని చెప్పాను, అందుకే వేయమని చెప్పింది అనమాట. ఇంక ఈరోజు టాప్ కూడా వేసుకుంది. ఈ డ్రెస్సెస్ అన్నీ చాలా తక్కువ, వీళ్ళకి సివిల్ డ్రెస్ లేదు మెయిన్గా స్కూల్లో. ఒక్కటేమో సాటర్డే రోజు స్పోర్ట్స్ డ్రెస్ ఉంది, ఇంకా రెగ్యులర్ యూనిఫామ్సే ఉన్నాయన్నమాట. వైట్ షూస్ కూడా లేవు, బ్లాక్ షూనే. ఇంకా అదే సరిపోతుంది వాళ్ళకి. ఇంట్లో ఉన్నప్పుడేమో ఇక లేట్గా హాలిడే ఉన్నప్పుడు లేట్గా లెగడం అది సరిపోతుంది. ఈరోజు మాత్రం టాప్స్ వేసుకో, అవన్నీ పొట్టిగా అయిపోతున్నాయి, నువ్వు పెద్దగా అయిపోతున్నావు, డ్రెస్సులు ఏం పొట్టిగా అయిపోతున్నాయి, వేస్ట్ అవుతాయి కదా తెచ్చి అని అంటే ఈరోజు అది వేసుకుంది. జడ వేసేసి పూలు పెట్టాను అనమాట. తనివి తీరా అంటే ముచ్చటగా మంచిగా అనిపించింది నాకు. దీవెనానే కాదు ఈ మధ్య అంటే మామూలుగా పిల్లలైతే చాలామంది పెట్టుకుంటారు, ఊర్లలో ఉన్న వాళ్ళు బాగా పూలు అంటే బాగా ఇష్టపడతారు. వీళ్ళకి మాత్రం అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడైనా షూటింగ్స్ ఉన్నప్పుడు షూటింగ్లో పెట్టుకోవాలి, హాఫ్ శారీ ట్రెడిషనల్గా వేసుకున్నప్పుడు అనుకున్నప్పుడు మాత్రమే కొనుక్కొని తీసుకెళ్తారు. లేదంటే పండగలప్పుడు కంపల్సరీ పెట్టుకోవాలి, పూజ చేసేటప్పుడు దేవుడికి ఒక పువ్వైనా పెట్టుకోవాలి అలా అని చెప్తే అలా పెట్టుకుంటారు. కానీ ఏదో ఒకటి మనం అలా సెంటిమెంట్ గానో బ్లాక్మెయిల్ గానో ఏదో ఒకటి చెప్తేనే అలా చేస్తారనమాట. ఇంకా నిన్న నైట్ పెట్టుకున్న పూలు బతుకమ్మను చేసేటప్పుడు మేము రెడీ అయిపోయాం కదా, ఆ వీడియో మా పల్ల వంట ఛానల్లో వచ్చేసింది ఆల్రెడీ, ఎంగిలి పువ్వు బతుకమ్మది. చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఆల్రెడీ చూసిన వాళ్ళు ఉంటే చూసామని కామెంట్ చేయండి. మా దీవెనమ్మ జడ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. కొంచెం అట్లా వచ్చేసింది, అంటే యాక్చువల్గా బాగా వేస్తాను, కాకపోతే కొంచెం ఇదేందనమాట. అని అంటుంది ఆ పువ్వు కూడా పెట్టి ఇంకా ఎందుకు అత్త అది కూడా పెట్టని, దానికి కోపం వస్తుంది జడేస్తుంటే. అనని కూడా ఫ్రెంచ్ ఫ్లాట్ వేసాను, కానీ పూలు మాత్రం పెట్టుకోలేదు. అది టీ షర్ట్ వేసుకుంది చూడండి, వీడియో అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి తీస్తుంది. ఇట్లుందనమాట. కిందికి రాంగా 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 మొత్తం సన్నగా అయిపోతుంది జుట్టు. బాదం పప్పు ఇవన్నీ తింటే జుట్టు మంచిగా ఉంటుంది. నానబెట్టిన బాదం పప్పు లేదంటే డ్రై ఫ్రూట్స్. వాళ్ళ నాన్న చూసి బాగా ఏమైంది మమ్మీ ఇట్లా రెడీ అయినావు అని అంటే అమ్మే రెడీ చేసిందని చెప్తుంది అనమాట. అయినా బాగుంది బాగున్నావు అని చెప్తున్నారు వచ్చి.
చూపిస్తాను, ఫోటో తీసి చూపిస్తున్నాను. అందుకే deevena ఫోటో తీసాను, ఎలా ఉంది చూసుకోనంటే నచ్చింది మొత్తానికి. వాళ్ళ నాన్నకు బాగా నచ్చింది అనమాట. బాగున్నా మమ్మీ, అప్పుడప్పుడు ఇట్లా ఉండాలి కదా, ఎప్పుడూ ఉండాలి ఆడపిల్లలు. కాకపోతే ఈ రోజుల్లో మన మాట ఏం వినరు, వాళ్ళకి నచ్చదు కాబట్టి ఇంక అప్పుడప్పుడైనా ఇలాగా నిజంగా బాగుందా నిజంగా బాగుందని వాళ్ళ నాన్నని హగ్ చేసుకొని అంటుంది. ఇంక ఈ ఫోటో గురించి వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు. మొత్తానికైతే ఇలా చేసామన్నమాట ఈరోజు. వెరైటీగా ఉంది కదా. ఎలా ఉంది deevena జడ, బాగుందా బాగాలేదా కామెంట్ చేయండి. కామెంట్ చూపిస్తాను నేను. కాకపోతే మంచిగా లేడీస్ అయితే చీర కట్టుకొని కుంకుమ పెట్టుకుంటేనే కలగా ఉంటుంది అందంగా. పిల్లలు కూడా మంచిగా జడ వేసుకొని నీట్గా పువ్వులు పెట్టుకుంటేనే, రెడీ అయినప్పుడే పెట్టుకోవాలని లేదు, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కాకపోతే చాలామంది ఇప్పుడు పూలు పెట్టుకోవడమే మానేశారు. పెట్టుకుంటే ఏదో పూలు పెట్టుకుంటే ఏదో ఊర్లో లాగా విలేజ్ వాళ్ళలాగా చూస్తారంట ఏందో అని అట్లా ఫీల్ అవుతారు కొంతమంది. అక్కడి నుంచి వచ్చినా సరే అలా ఫీల్ అవుతారు. అలా ఏం ఉండదు, మన ఇష్టం.